పాపం నిజంగా చెప్పాలంటే ఆయన ఘనతను ఇయ్యాల. ఈ దేవాలయంలో ఇంతమంది భక్తులను తయారు చేసి దీనికి ఒక రూపు తీసుకొచ్చాడు. ఎన్నో ఏళ్ల కింద కట్టిన దేవాలయం ఆలన పాలన లేకుండా ఒక ఈ పూజారి గారు ఒకరే పాపం వచ్చే భక్తుల కింద శటకోపం పెడుతుండే, ఆరతిస్తుండే, రమ్మని మాత్రమే వాళ్ళు మిలకపోతుండే. ఈయన వచ్చి నుంచి బలిమెట్టి పట్టుకొస్తుడు అందరు. సురేందర్ వచ్చి నుంచి భక్తులను తయారు చేసిండు, ప్రతి ప్రోగ్రామ్ చేసుడు చేస్తుండే. నిజంగా అంటే ఆయనకు భగవంతుడి సంకల్పం, అది భగవంతుడు ఇచ్చిన ఆశీర్వాదం. అన్ని పనులు విడిచిపెట్టుకుంటు వేరే పని ఏం లేదు. ఇక ఇంతకుముందు పెట్రోల్ బంక్ నడుపుతుండే, అది నడుపుతుండే, అవన్నీ విడిచిపెట్టిండు, కేశవనాథన్ పట్టుకున్నాడు. తప్పక ఆయన కుటుంబానికి ఆ భగవంతుడు ఎప్పటికీ న్యాయం చేస్తాడు. మంచి భక్తునిగా ఆ కుటుంబం కూడా ఎప్పుడు కూడా సుఖ సంతోషాలు ఇచ్చే విధంగా ఆ కేశవనాథ స్వామి తప్పక ఆశీర్వాదం ఇస్తాడని పూర్తి నమ్మకం. మరి మనందరం కూడా భక్తులమే. తోచిన కాడికి ఎవరైనా మేము చందాలాడుతుంది, నేను మైక్ తీసుకోలేదు. తోచిన కాడికి మనిషికింత సాయం ఎంత వీలైతే అంత. ఇంకా కళ్యాణ మండపం కట్టాలని ఎంబడి పడ్డాడు నా దగ్గర పడితే ఒక ఇరవై లక్షల రూపాయల కోసం మన ప్రపోజల్ పెట్టి పంపించడం జరిగింది. ఈ ఏరియా వాళ్ళందరికీ కూడా కళ్యాణం చేసుకోవడానికి దగ్గర ఉంటుంది. పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో పోయి పెళ్లి చేసుకోలేని నిరుపేదలు కూడా ఉన్నారు చాలా మంది. వాళ్ళందరికీ ఇది కరెక్ట్ ఉంటుందన్న ఉద్దేశంతో కూడా ఇరవై లక్షలతోనే కళ్యాణ మండపం చేయాలని చెప్పే ఉద్దేశం ఉన్నది. దీనికి ఒక కాంపౌండ్ పెట్టి ఈ కింద కూడా కొద్దిగా ఫ్లోరింగ్ వేయించుకుంటూ అంటే ఉన్నది కనుక పనులు. తోచిన కాడికి మీరు రూపాయి ఇచ్చినా మీ పేరు ఎప్పటికి ఉంటుంది. భగవంతునికి ఇచ్చిన రూపాయి ఎప్పుడు కూడా ఎటు పోదు. ఆ భగవంతుడు రూపాయి ఇస్తే ఒక పది రూపాయలు మనకి ఇస్తాడు. ఎట్లాగా ప్రేమతో ఆత్మతో. ఎందుకు బలిమిటి కాడిగో నువ్వు నువ్వు అని చెప్పి బలిమిటి తీసుకున్న రూపాయలు కావు. మీ ప్రేమతోని మీ ఆత్మ సాక్షిగా మీరు ఎన్ని రూపాయలు ఇచ్చినా దీని అభివృద్ధి కోసం జరుగుతుంది. బాగా ఎంబడి పడుతున్నాడు కనుక ఆయన ఇంత ఈ స్థాయికి తీసుకొచ్చి చెట్లు పెట్టు చేపలు ఇక్కడ దేవాలయం ఉన్నది, కేశవనాథ ఆలయం అనిపించినోడు సురేంద్ర. ఎలాగంటే మా అందరి పాత్ర కంటే ఎక్కువ ఆయన పాత్ర ఎక్కువ ఉన్నది. కానీ మమ్మల్ని విడిచిపెట్టకుండా పడతాడు. ఇక సార్ మీరు రావాలి, అమ్మ మీరు రావాలి, వస్తేనే కళ్యాణం చాలు. మేము వచ్చినాం పొద్దున్న నుంచి నిద్ర ఇట్లా కన్ను మూసుకుంటే నిద్ర పెట్టేట్టు మూడున్నరకు వచ్చిన రాత్రి నేను. కానీ మనసు పడ్డరు ఇద్దరు అసలు. అందుకనే కొద్దిగా లేట్గా అయినా వచ్చినాం. మీరు అందరు వచ్చిన భక్తులందరూ మీ అందరు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ప్రతిసారి కూడా ఈ విధంగా ఈ సంవత్సరానికి వచ్చే సంవత్సరానికి ఒక ఇంకో కొత్త రూపం వచ్చేటట్టు అందరం కలిసి దీన్ని పురాతనమైన దేవాలయం కనుక ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి కోసం మీ అందరి సహకారం కూడా తోచిన కాడికి మేము సహకరించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ రోజు వచ్చిన ఈ పెళ్లికి ఆహ్వానించగానే వచ్చిన పిలవకున్నా వచ్చిన వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే దేవుడు కనుక మన బిడ్డ కనుక మన బిడ్డ పెళ్లి చేస్తానికి వచ్చిన మీ అందరికి మాతలకు అందరికీ.